మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులారా, దేవుడు ఈ దినాన మనందరితోనూ చాలా స్పష్టంగాను చాలా వివరణాత్మకంగాను కొన్ని మాటల్ని మాట్లాడడానికి ఇష్టపడుతుండగా, అల్పుడును అభాగ్యుడైనటువంటి నన్ను ఆయన తన సిలువు చాటున మరుగుపరుచుకుని తేటగా మీతోనే మాట్లాడాలి అనేటువంటి విజ్ఞాపనముని నేను అనుదినము దేవుని దగ్గర చేస్తున్నాను. మన దైనందినటువంటి జీవితములలో క్రీస్తులు మనకు క్రీస్తుకి మనం మాదిరిగా బ్రతుకుతూ మనము ఆయన రాజ్యములో వారసులుగా బ్రతకడమే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కోరిక. దాన్ని నెరవేర్చడానికి మిమ్మల్ని మరింత దగ్గరగా దేవునికి మిమ్మల్ని సన్నిహితులుగా చేసి ఆయనతో మీరు అనుసంధానం కలిగి సకల దుష్టత్వమును జయించి దేవుని మీద ఆధారపడేవారుగా మారాలన్నదే ఈ క్రీస్తు పరిచర్య లక్ష్యం. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన వాక్య ధ్యానాంశం నిమిత్తమై భక్తిహీనతకి మనం ఎలా దూరంగా ఉండాలి, భక్తిహీనత కలిగి ఉండడం వల్ల కలిగేటువంటి లోపాలేంటి, భక్తిహీనతలో ఉన్నటువంటి ఆ మనల్ని దిగజార్చేటువంటి పనులేంటి, మనము ఎలా దేవునికి దగ్గరగా బ్రతకలేకపోతున్నాం, మనుషులతో ఎలా సహవాసం కలిగి జీవిస్తున్నాం, అదే రకమైనటువంటి సహవాసం దేవునితో కలిగి ఎందుకు లేమో అన్నటువంటి విషయాలను కూడా చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడాడు. మరి ఈ దినాన్ని కూడా దానికి కంటిన్యూషన్ పార్ట్గానే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము మూడవ వచనాన్ని నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీదను నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సాత్వికమైన నాలుక జీవవృక్షము, వానిలో దానిలో కుటీలతయుండిన ఎడల ఆత్మకు భంగము కలుగును. ప్రియమైన బిడ్డలారా, యెహోవా కన్నులు మంచి స్థలమందును చెడు స్థలమందును, అంటే ఈ భూమి అంతటా కూడా ఆయన కళ్ళు వ్యాపించి ఉన్నాయి. అంటే ప్రతి మానవుడు చేస్తున్నటువంటి పని, ప్రతి మానవుడు జరిగిస్తున్నటువంటి క్రియలు, ప్రతి మానవుడు తన దైనందినటువంటి జీవితంలో దేవునికి ఇస్తున్నటువంటి సమయం, ప్రతి మానవుడు తన దైనందినటువంటి జీవితంలో తన కుటుంబానికి ఇస్తున్నటువంటి సమయం, ప్రతి మానవుడు తన దైనందినటువంటి జీవితంలో తన ఉద్యోగానికి ఇస్తున్నటువంటి సమయం, ప్రతి మానవుడు తన దైనందినటువంటి జీవితంలో ఒకటి సాధించడానికి, ఒక పరిస్థితి నుంచి బయటికి రావడానికి, ఒక స్థితిలో నుండి తను బయటికి రావడానికి తను వేస్తున్నటువంటి అడుగులని, అది మంచి వారి మీదైనను చెడ్డవారి మీదైనను, చెడు చేయాలని యోచించే వారి మీదనైనను ఆయన కన్నులు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త.
ఈ దినాన నేను చేసేది, నేను జరిగించేది, నేను మాట్లాడేది ఎవరూ చూడట్లేదు అన్నటువంటి ఆలోచన నీకు కలిగి కనుక ఉన్నట్లయితే దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీకు ఆ ఆలోచన కలుగుతున్న దానికి కలిగినటువంటి కారణం నువ్వు భక్తిహీనతలో ఉన్నావు. అంటే నన్ను ఎవరు చూడట్లేదు, నేను చేసేటువంటి పని, నేను మాట్లాడేటువంటి మాట, అవతల వారి గురించి నేను చెప్పేటువంటి చెడు మాటలు, అవతల వారిని ఇబ్బంది పెట్టేటట్లుగా నేను చేసేటువంటి పనులు, లేదా నా కుటుంబీకులని, నా సమ నా నా నాకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ సమూహం ఏదైతే ఉందో, నా రక్త సమ నా రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో, నాకంటూ ఏర్పరచబడినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో, నా కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రోడ్డులోకి తీసుకొచ్చి పెట్టేటువంటి పనులు, లేదా భక్తిహీనతలో దిగజార్చబడి దేవుని దుఃఖపరిచేటట్లు చేసేటువంటి పనులు, లేదు నేను ఇట్లాంటివేమీ చేయట్లేదు, నేను చాలా పరిశుద్ధుడిని పవిత్రుడిని కనుక అన్నట్లయితే దేవునికి నువ్వు ఇచ్చేటువంటి సమయాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. అవి మంచి వారి మీదనో చెడ్డవారి మీదనో ఒకే రకంగా ఆయన చూపుంటుంది. దేవుని జనాంగమా, అయితే నాలుగో వచనంలో సాత్వికమైనటువంటి నాలుక జీవవృక్షము, దానిలో గనక కుటీలత ఉంటే అది ఆత్మకు భంగము కలుగజేస్తుంది. నీ నోటి ద్వారా నువ్వు మాట్లాడుతున్నటువంటి మాట అవతల వాడికి మేలు చేయగలగాలి, కానీ అవతల వాడిని శ్రమ పెట్టే రకంగా, అవతల వాడిని ఇబ్బంది పెట్టే రకంగా, అవతల వానికి లేనిపోని టెన్షన్లు తెచ్చి వాడి ప్రాణాన్ని వాడే తీసుకునేటట్లుగా చేసుకునేటువంటి పనే కానీ మాటలు కనుక ఉన్నట్లయితే అందులో కుటీలత ఉందని అర్థం. ఆ నోటితో నీవు దేవుని యథార్థంగా ప్రార్థించినను దేవుడు ఆలకించడు. ఆ నోటితో యథార్థంగా దేవుని సన్నిధిలో నీవు మొర్రపెట్టినను దేవుడు ఆలకించడు. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఇవన్నీ కూడా భక్తిహీనత వల్లనే నీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఇవన్నీ కూడా నీ ఆత్మ మీద పనిచేసి దానికి భంగం కలిగించి దాన్ని దేవుని రాజ్యంలో నిలబెట్టకుండా ఇక్కడే నాశనం చేయాలని ప్రయత్నం చేస్తాయి. జాగ్రత్త. కానీ దేవుని కళ్ళు నీ మీద ఉన్నాయి. నువ్వు ఒక సర్వేలెన్స్లో ఉన్నావు, నువ్వు ఒక నిఘాలో ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త. ఈరోజు నిన్ను ఎక్కడ ఇక్కడ ఎవడు చూడట్లేదు, నువ్వు చేసేటువంటి పని ఎవడు పట్టించుకోవట్లేదు, నువ్వు వేసేటువంటి నిందలు ఎవడు కూడా గుర్తు గుర్తుపట్టట్లేదు, లేదా నువ్వు వెనక ఉండి జరిగిస్తున్నటువంటి పనులు ఎవరో చూడట్లేదని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు నిన్ను గమనిస్తున్నాడు. భక్తిహీనతలో ఏడ్చబడి దేవుణ్ణి దుఃఖపరుస్తున్నటువంటి పరిస్థితులు దేవుడు గమనిస్తున్నాడు. భక్తుడుగా నటిస్తూ భక్తిహీనతలో ఏడ్చబడి అనేక సందర్భాలు నీ భక్తిహీనత చేత నీ ఆత్మకు భంగం కలిగించేటి పను పనులు నువ్వు చేస్తున్నానో ఆ ఆత్మకు అధికారైనటువంటి దేవుడు నీ మీద ఇంకా ఆయన ప్రతాపాన్ని చూపించలేదంటే దానికి కారణం ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అన్నటువంటి మాట నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాన ఆయన ప్రేమను దుఃఖపరిచి ఆయనతో సహవాసాన్ని విడిచిపెట్టి లోకంలో కలిసిపోతున్న వారి వలె నువ్వు కూడా కలిసిపోతున్నావేమో. నీ నాలుకలో కుటీలత ఉందేమో, నీ మనస్సులో కుటీలత ఉందేమో, నీ ప్రవర్తనలో కుటీలత ఉందేమో, నీ దైనందినటువంటి జీవితంలో దేవునికి మాదిరికరంగా బ్రతకాలనేటువంటి ఆలోచనలోనే కుటీన కుటీలత ఉందేమో. అంటే నేనొక్కడనే పరిశుద్ధుడిగా బ్రతకాలి, నా ప్రార్థన ఒక్కడే దేవుడు ఆలకించాలి, ఇతరుల ప్రార్థన దేవుడు ఆలకించొద్దు, ఇతరులు నాలాగా పరిశుద్ధులుగా లేరు, ఇతరులు నాలాగా నిలువుటంగీలు ధరించుకోవట్లేదు అనేటువంటి ఆలోచన నీకుందేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈరోజు స్పష్టంగా. దేవుని కళ్ళు నీ మీద ఉన్నాయి, ఆయన నిన్ను చూస్తున్నాడు. ఈ మాటని విన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు నిన్నెన్ని పరిస్థితుల నుంచి తప్పించాడో, నిన్నెన్ని భయంకరమైనటువంటి స్థితుల నుండి విడిపించాడో ఆ పరిస్థితులు మర్చిపోతున్నావా? ఆయనలో కనుక అదే కుటీలత ఉన్నట్లయితే ఈ దినం నువ్వు బ్రతుకుండేవాడువా? ఆయనలో కూడా అదే రకమైనటువంటి విశ్వాసఘాతకం, అంటే సహాయం చేసిన వారిని మర్చిపోవడం, ఇట్లాంటిదే ఆయన దగ్గర ఉన్నట్లయితే నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకి జవాబు వచ్చిండేదా? చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్తూ చిన్నప్పటి నుంచి దేవునిలో ఎదుగుతున్నటువంటి నువ్వు నేనే తప్పిపోతే ఇక లోకులతో మనల్ని మనం కంపేర్ చేసుకుని బ్రతకడానికి కలిగేటువంటి ఆస్కారం ఎక్కడుంది నాన్న? చిన్నప్పటి నుంచి దేవుణ్ణి ఎరిగిన నువ్వు నేనే దేవుణ్ణి దుఃఖపరిస్తే దేవుడు ఇంకెవరితో చెప్పుకోవాలి? దేవుడు ఇంకెవరిని ప్రేమించాలి? ఎవరిని లేవనెత్తాలి? ఇది నా భక్తిహీనత చేతనే ఈడ్చబడి లోకంలో కలిసిపోయి కుటీలత చేత నీ ఆత్మకి భంగాన్ని కలుగజేస్తున్నటువంటి పరిస్థితిలో నీలో నుంచి కనుక నువ్వు బయటికి తీసుకోలేకపోతే, సాత్వికమైనటువంటి నాలుక నీకు లేకపోతే, దేవుని కనుదృష్టి నా మీద ఉంది, దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటువంటి నమ్మకం నీకు లేకపోతే నువ్వు ఇంకా భక్తిహీనతలోనే ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త, బయటికి రా అందులో నుండి. మాదిరికరంగా బ్రతకడం నేర్చుకో, దేవుని సహాయాన్ని పొందుకుని బ్రతకడం నేర్చుకో. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను స్థిరపరిచి సమస్త దుష్టత్వం నుండి నిన్ను తొలగించి నిన్ను స్థిరుడుగా మార్చడానికి ప్రయత్నం చేస్తుండగా ఆయనకి లోబడి ఆయన పాదాల మీద పడి నీ తప్పిదములను ఒప్పుకో. ప్రభు కృప మనకందరికీ తోడైండునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజాన్ని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి ప్రభువనైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ప్రభువనైనా బిడ్డలందరినీ నీవు ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. వారి దైనందినటువంటి జీవితంలో కూడా ప్రభువనైనా ఇదిగో వాళ్ళలో ఉన్నటువంటి సమ సమస్త లోపములను ప్రభానాన్ని నీవు తొలగించాలని, నీకు దగ్గరగా వారిని చేసుకోవాలని నీవు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని బిడ్డలందరూ గ్రహించి నీకు అయాన దగ్గరగా బ్రతకగలిగేటువంటి కృపని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా రకంగా నిన్ను అయానైనా వాళ్ళు వాళ్ళని నీ దగ్గరికి రానికుండా చేస్తున్నటువంటి పరిస్థితులన్నిటి నుండి ప్రభావ బిడ్డలకు ఉపశమనము కలుగును గాక. సమస్త విధములైనటువంటి బంధకముల నుండి, ఇబ్బందుల నుండి, ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందుల నుండి ప్రభావ అనారోగ్య పరిస్థితుల నుండి ఇప్పుడే విడుదల కలుగును గాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభావం ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నారో బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయా నీవు వారిని చూస్తున్నావు అనేటువంటి భయం వారు ఎక్కడ ఉన్నను కలిగి ఉండగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా మనుషులకు మాదిరికరంగా కాక నీకు మాదిరిగా, నీకు ఇష్టపూర్వకంగా ప్రభావనైనా అయా నీ హృదయాన్ని ప్రభావాన్ని మెప్పించేలా బ్రతకగలిగేటువంటి ప్రభావ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రయాణ మార్గంలో అందున ఉన్న ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గం ఉండునుగాక. దారిలో పొంచినటువంటి సమస్త విధములైనటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహములను ఏసైతే పరిశుద్ధమైన నామంలో, అధికారము కలిగిన నామంలో సంపూర్తిగా నివృత్తి చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించి ఉన్నత స్థితిలో ఉంచి గొప్పవారిని చేసి సర్వసమృద్ధిలోకి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసైతే పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.